ఓం ఘం గణపతియే నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఇంట్లోనే తేలిగ్గా ఎవరైనా ఎలా చేసుకోగలగాలో చూద్దామండి. ముందుగా పీటకు పసుపు రాసుకుని ముగ్గు పెట్టి ఇలా అలంకరించి ఒక నూతన వస్త్రాన్ని పరిచి, నేను పసుపు రాశానండి వస్త్రానికి, అందుకని అలా ఉంది. స్వామివారి పటాన్ని పెట్టి నేను గరికపోచం తెచ్చుకుని మాల కట్టుకుని వేసుకున్నాను. మాల వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉందండి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఇలా స్వామివారిని పెట్టుకున్న తర్వాత పసుపు గణపతిని చేసుకుని రెడీగా ఉంచుకోండి. తర్వాత మనం ముడుపు కట్టుకోవాలండి. ముడుపుకి ఒక క్లాత్ తీసుకుని చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి 3 దోసెళ్ళ బియ్యాన్ని వేసి 2 తమలపాకులు పెట్టుకుని 2 పోక చెక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 11 రూపాయల దక్షిణ, 2 పువ్వులు వేసి మన మనసులోని కోరికను కోరుకుంటూ ముడుపును కట్టుకోండి. ముడుపు కట్టేటప్పుడు మాట్లాడకూడదండి. కట్టిన తర్వాత గంధం పెట్టి బొట్టు పెట్టి అలంకరించి దీపం వెలిగించి దీపానికి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి అలంకరించి స్వామివారికి కూడా బొట్టు పెట్టి ఆచమనం చేసి స్వామివారిని ఆహ్వానించండి. ఇలా అక్షంతలు వేసి అర్ఘ్యం పాద్యం అన్నీ సమర్పించి తర్వాత కలిసానికి కూడా బొట్టు పెట్టి ఇలా పువ్వులు అక్షంతలు వేసి సంప్రోక్షణ చేసుకోండి. మొత్తం అన్నిటికీ కూడా సంప్రోక్షణ చేసి తర్వాత స్వామివారి అష్టోత్తరం, సంకష్టహర చతుర్థి స్తోత్రం ఉంటుందండి, కంపల్సరీ దాన్ని చదవాలి. చదువుతూ ఇలా పసుపు కుంకుమ అక్షింతలు గరికా పువ్వులు వీటితో మీకు తోచిన వాటితో స్వామివారిని పూజించండి. అయిన తర్వాత అగరబత్తిని వెలిగించి ఇలా స్వామివారికి చూపించి దీపాన్ని కూడా స్వామివారికి చూపించండి. చూపించిన తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి బెల్లాన్ని నేను పాయసం చేశాను, నివేదనగా ఉంచండి ప్రసాదాన్ని. ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవి, కొబ్బరికాయ ఇలా ఏదైనా మీకు తోచినంతలో, ఏమీ లేకపోతే ఉత్తి బెల్లం ముక్కైనా పెట్టండి. పెట్టి ఇలా స్వామివారికి నివేదన చేయండి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎవరైనా తేలిగ్గా చేసుకోవచ్చండి. జీవితంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చేయాలండి. ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చేసి పుణ్యం సంపాదించుకోండి. మీరు కూడా ఇలా తేలిగ్గా చేసుకోండి. 11 కానీ 21 కానీ ఇలా ఎన్నైనా చేసుకోవచ్చండి, మన ఓపిక. లేదు అంటే ఒక 5 అయినా చేసుకోవచ్చండి. ఇలా తర్వాత తాంబూలాన్ని నివేదించండి స్వామివారికి. తర్వాత స్వామివారికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత మీరు ప్రదక్షిణలు చేసి సాష్టాంగ నమస్కారం చేసి మీ మనసులోని కోరికను నెరవేర్చుకొని, ఏమైనా పూజలో తెలిసి తెలియక తప్పులు కానీ లోపాలు కానీ చేసి ఉంటే మన్నించమని స్వామిని ప్రార్థించండి. అలాగే నేను కూడా ఈ వీడియోలో ఏమైనా తప్పులు చేసి ఉంటే నన్ను కూడా మన్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారికి పూజ చేసిన కుంకుమను పెట్టుకుని అక్షింతలను తలపై జల్లుకుని స్వామివారిని సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉంటారండి ఉండగలిగేవారు. దీనికి నియమం కూడా అదే, ఉపవాసం ఉండాలండి. వ్రత కథ కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మర్చిపోకుండా లైక్ చేయండి. సరదా.